ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా ఈనాటి అనగా జూలై మూడవ తేదీ బుధవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠము, తిథి బహుళపక్షం ద్వాదశి. జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షం త్రయోదశి. జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుండి జూలై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి. జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల నుండి జూలై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం మృగశిర. జూలై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి జూలై ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. కరణం తైతుల జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు. గరజి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుండి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. పణజి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి జూలై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. వారము బుధవారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. చంద్రోదయము జూలై మూడవ తేదీ రాత్రి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు. గుళికా సమయము పది గంటల ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈరోజు లేవు. అమృతకాలము రాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం అనగా మిథునంలో సూర్యుడు, దిశాశూలం ఉత్తర. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. జూలై మూడవ తేదీ బుధవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు వృషభ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. అన్ని విషయాలలో అత్యుత్సాహం, నమ్మకం పనికిరాదు. కావున సమయస్ఫూర్తితో ముందుకు వెళ్ళగలరు. ఈరోజు ఉద్యోగులకు మామూలుగా ఉంటుంది. శ్రమించినప్పటికీ అనుకున్న పనులు పూర్తి కావు. ఫలితంగా అధికారులు అసంతృప్తి చెందుతారు. కొంతమందికి పై ఊర్ల పై ఊర్లకు పనుల నిమిత్తం వెళ్ళవలసి ఉంటుంది. సిద్ధంగా ఉండండి. ఈరోజు వ్యాపారులకు మిశ్రమంగా ఉంటుంది. లావాదేవీలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొనుగోలుదారులతో మాటామాట రావచ్చు. ఈరోజు కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు ప్రతిపాదనలలో అనుకూలం కాదు. ఈరోజు మీ తోటి వ్యాపారులపై ఓ కన్నేసి ఉంచండి. అట్లయినా పోటీని తట్టుకుని కొనసాగగలరు. ఈరోజు విద్యార్థులకు మామూలుగా ఉంటుంది. పాఠాలపై ధ్యానం పెట్టలేరు. టీచర్లు చెప్పింది పూర్తిగా అర్థం అవ్వదు. కానీ ఉద్యోగ పోటీ పరీక్షలలో మాత్రం మీకు విజయం లభిస్తుంది. ఈరోజు మీ కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. కానీ మీ జీవిత భాగస్వామి మాత్రం మీపై అసంతృప్తితో ఉంటారు. కావున వారికి చిన్న చిన్న బహుమతులను ఇవ్వడం లాంటివి చేసి సమాధానపరచగలరు. వీలైన సినిమాలకు, షికార్లకు తీసుకువెళ్ళండి. అంతా సర్దుకుంటుంది. ఈరోజు మీ ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పిల్లలు, పెద్దలపై కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. సాత్విక ఆహారం అందరికీ శ్రేయస్కరం. ఈరోజు వస్తు, వాహన, ఆస్తి కొనుగోళ్లకు శుభం. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలకు ఈరోజు మంచిది కాదు. తప్పనిసరి పరిస్థితుల మినహా వాయిదా వేయండి. ఈరోజు మీ ఖర్చులను నియంత్రించండి. ఈరోజు కొత్త పెట్టుబడులకు అనుకూలం. ఈరోజు ఆ గణనాథుని పూజించిన విఘ్నములన్నింటినీ తొలగించును. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఐదు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.